అంతా బాగానే ఉంటాం. ఉన్న పళంగా ఒక పెన్నో పెన్సిలో ఎత్తాలన్నా ఓపిక ఉండదు. ఏదో నీరసం వచ్చిందిలే అని కాసేపు పడుకుంటాం. లేవడానికి ఓపిక ఉండదు. ఇలా మనకే తెలియని ఏదో నీరసం మనల్ని పూర్తిగా ఆవహించేస్తుంది. Guillain Barre syndrome G B S virus ఇప్పుడు దేశం మొత్తం వణికిపోయేలా చేస్తున్న వైరస్. రోజులు గడిచే కొద్దీ శరీరంలో ఒక్కో అవయవం పనిచేయడం మానేస్తాయి. వారం నుంచి పద్నాలుగు రోజుల్లోపు మరణం కూడా సంభవించవచ్చు. ఇప్పుడు దేశవ్యాప్తంగా కంగారు పెడుతున్న ఈ Guillain Barre syndrome G B S virus లక్షణాలు ఇవే. నేరుగా కేంద్ర నాడీ వ్యవస్థ మీద, రోగ నిరోధక శక్తి మీద పనిచేసే ఈ వింత వైరస్ ఇటీవలి కాలంలో విజృంభిస్తోంది. ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జీజీహెచ్లో చికిత్స పొందుతున్న ఓ మహిళ కన్నుమూయడంతో ఏపీలో తొలి గులియన్ బాలే సిండ్రోమ్ మరణం నమోదైంది. అసలు ఏంటి జీబీఎస్ సిండ్రోమ్? ఈ వీడియోలో చూద్దాం. జీబీఎస్ వ్యాధి చాలా అరుదైనది. ఇదివరకు ప్రతి లక్ష మందిలో కేవలం ఒకరిద్దరికి మాత్రమే ఇది వచ్చేది. ఇప్పుడు వందలాది మందిని ప్రభావితం చేస్తుంది. అసలు ఫస్ట్ టైం పద్దెనిమిది వందల యాభై తొమ్మిదిలో ఈ వ్యాధి ఒకటి ఉందని కనుక్కున్నారు. పంతొమ్మిది వందల పదహారులో జార్జ్ గులియన్ అనే సైంటిస్ట్, జీన్ బారే అనే సైంటిస్ట్ దీని మీద విస్తృతంగా పరిశోధనలు చేశారు. అందుకే ఈ వైరస్ కలిగించే వ్యాధికి వాళ్ళిద్దరి పేరు మీద గులియన్ బారే సిండ్రోమ్ అని పేరు పెట్టారు. ఇది వైరస్ అండ్ బ్యాక్టీరియా రెండింటి కలయిక వల్ల కావచ్చు అనేది ప్రాథమికంగా నిర్ధారించారు. ఎందుకంటే మోస్ట్ ఆఫ్ the కేసెస్లో ఏదైనా సర్జరీ జరిగిన తర్వాత లేదా ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత స్టేజ్లో, post surgery or post treatment స్టేజ్లో ఈ జీబీఎస్ అటాక్ అవుతోంది. రీసెంట్గా పూణేలో ఈ జీబీఎస్ అవుట్బ్రేక్ అయినప్పుడు కలుషితమైన నీటిని వాడడంతోనే ఈ వ్యాధి ప్రబలినట్లు తేలింది. అక్కడి నీళ్లలో నోరో వైరస్, క్యాంపెలో బ్యాక్టీరియా ఉందని, ఆ వైరస్ బ్యాక్టీరియాల ప్రభావం వ్యాధి నిరోధక శక్తి మీద పడి ఆ బాధితుల నరాలు తీవ్రంగా ఇబ్బంది పడ్డారని వాళ్ళు గ్రహించారు. మన మెదడు, వెన్నుపాము వీటి చుట్టూతా ఓ పొర ఉంటుంది, ఏదో ఇన్సులేషన్ వేసినట్లు. దీన్నే మైలిన్ పొర అంటారు. ఈ గులియన్ బార్లీ సిండ్రోమ్ నేరుగా ఈ పొరనే దెబ్బతీస్తుంది. ఫలితంగా మెదడు నుంచి మిగిలిన అవయవాలకు వెళ్లాల్సిన సిగ్నల్స్ బ్రేక్ అయిపోతున్నాయి. ఫలితంగా ఆ అవయవాలు చచ్చుపడిపోవడం లాంటివి జరుగుతున్నాయి. ఈ వ్యాధి సోకిన వారు మంచానికి పరిమితం కావాల్సిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. జీబీఎస్ లక్షణాలు ఏంటంటే మెదడు నుంచి కాళ్ల వరకు పొడవుగా ఉండే కాలి నరాలు ప్రభావితమై కాళ్ళు చచ్చుబడిపోతాయి. అచేతనం కావడం కింద నుంచి ప్రారంభమై పైకి పాకుతూ ఉంటుంది. దాంతో వీపు భాగం, చేతులు, మెడ కండరాలు ఇలా దేహమంతా పూర్తిగా అన్కాన్షియస్లోకి వెళ్ళిపోతున్నట్లు అనిపిస్తుంది. గొంతు కండరాలు కూడా పడిపోతే రోగి కూడా మాట్లాడలేడు. ఇది ఛాతీ కండరాలు, ఊపిరితిత్తులు పనిచేయించే డయాఫ్రమ్ కండరాల వరకు వెళ్ళినప్పుడు ఊపిరి తీసుకోవడం కూడా కష్టమవుతుంది. ఫలితంగా రోగి ప్రాణాలకే ప్రమాదం.
వ్యాధి మొదలయ్యాక క్రమంగా ఏడు నుంచి పద్నాలుగు రోజుల పాటు తీవ్రం కావచ్చు. మైలిన్ పొర మళ్ళీ యథాస్థితికి వస్తే బాధితుడు కోలుకునే అవకాశం కూడా ఉంటుంది. ఇలా కోలుకోవడం అన్నది కొన్ని రోజుల వ్యవధి నుంచి ఆరు నెలలు పట్టవచ్చు. సో ఎర్లీ స్టేజ్లో ఈ లక్షణాలను ఐడెంటిఫై చేస్తే ఇది మరీ ప్రాణాంతకం కాదు అంటున్నారు వైద్యులు. జీబీఎస్ వచ్చిన వారిలో మరణాలు ఐదు శాతం లోపే ఉంటున్నాయి. ఇదేం అంటువ్యాధి కాదు. సో ఒకరి నుంచి మరొకరికి సోకే అవకాశమే లేదు. బట్ అప్రమత్తత అవసరం. జీబీఎస్ లక్షణాలు తెలియగానే ఆసుపత్రికి వెళ్ళి వైద్యం ప్రారంభించడం చాలా ఉత్తమమని డాక్టర్లు చెబుతున్న మాట.